దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, అధికారంలో ఉన్నప్పుడే ఏదో ఒక పదవి చేజిక్కించుకోవాలి అంటున్నారు కడప జిల్లా నేతలు. గతంలో ప్రకటించిన నామినేటెడ్ పోస్టులో కడప జిల్లాకు ప్రాధాన్యత దక్కపోవడంతో ఈసారి పదవుల్లో తమ జిల్లాకు పెద్దపీట వేయాలని అధిష్టానానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎవరి లెవెల్స్ లో వారు పైరవీలు కూడా చేసేసుకుంటున్నారు. కొందరైతే విజయవాడలోనే మకాం వేసి ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటున్నారు.
మాకొక పదవి కావాలి. నామినేటెడ్ పదవులపై కడప నేతల ఆశలు. కడప గడప దాటి విజయవాడ బాట పట్టిన నేతలు. టీడీపీ నుంచే కాదు, బీజేపీ, జనసేన నుంచి ఆశావహులు. ఆయా పార్టీల అగ్రనేతలతో లాబీయింగ్. 2024లో కూటమి అభ్యర్థులను ఉమ్మడి కడప జిల్లా ఆదరించింది. గతంలో ఎన్నడూ గెలవనన్ని సీట్లను కూటమి ఖాతాలో వేశారు ఓటర్లు. ఉమ్మడి జిల్లాలో 7 నియోజకవర్గాల్లో కూటమి సత్తా చాటింది. అయితే ఈ గెలుపు తమ త్యాగాలు, పోరాటాల ఫలితమే అంటున్నారు కడప జిల్లాకు చెందిన టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు. అప్పుడు సీట్లు ఆశించి భంగపడ్డ నేతలంతా ఇప్పుడు నామినేటెడ్ పదవులపై కోటి ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటి వరకు అధిష్టానం ప్రకటించిన నామినేటెడ్ పోస్టుల్లో జిల్లాకు పెద్దగా ప్రాతినిధ్యం లభించలేదు. దీంతో ఇప్పుడు కేటాయించే నామినేటెడ్ పదవుల్లో జిల్లాకు ఎక్కువ పోస్టులు ఇవ్వాలని అధిష్టానాన్ని కోరుతున్నారు. అందులో తమకు ఒక పదవి ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎంత త్వరగా నామినేటెడ్ పోస్టు పొందితే అంత ఎక్కువ కాలం పదవిలో ఉండొచ్చని భావిస్తున్నారు. అందుకే ఈ దఫాలో ఎలాగైనా ఏదో ఒక పదవి పొందాలని ఉవ్విళ్లూరుతున్నారు. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో సత్తా చాటామని, జగన్ సొంత ఇలాకాలోనే జెడ్పీటీసీని కైవసం చేసుకున్నాం కాబట్టి నామినేటెడ్ పదవుల్లో న్యాయం చేయాలంటున్నారు కడప నేతలు. పులివెందులకు చెందిన బీటెక్ రవి, జమ్మలమడుగు సీటు ఆశించి భంగపడ్డ భూపేష్ రెడ్డి, కమలాపురం సీటు కోల్పోయిన పుత్తా నరసింహారెడ్డి, ప్రొద్దుటూరుకు చెందిన ప్రవీణ్ కుమార్ రెడ్డితో పాటు చాలామంది టీడీపీ సీనియర్ నేతలు నామినేటెడ్ పోస్టులను ఆశిస్తున్నారు. కడప నియోజకవర్గం నుంచి అమీర్ బాబు, ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి ప్రవీణ్ కుమార్ రెడ్డి, మైదుకూరుకు చెందిన ఒకరిద్దరు నేతలు కూడా నామినేటెడ్ పదవుల రేసులో ఉన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటికి చెందిన సుగువాసి ప్రసాద్ బాబు, రాజంపేట నియోజకవర్గానికి చెందిన మేడా విజయశేఖర్ రెడ్డి, రైల్వే కోడూరుకు చెందిన భత్యాల చెంగలరాయుడుతో పాటు పలువురు జనసేన నేతలు కూడా తమకు పదవులు కేటాయించాలంటున్నారు. టీడీపీ నేతలే కాదు, బీజేపీ, జనసేన నాయకులు కూడా తమకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని తమ అగ్రనేతలను కోరుతున్నారు. కడప, రైల్వే కోడూరు, రాజంపేటకు చెందిన నేతలైతే కూటమిలో నామినేటెడ్ పదవుల పంపకాలు సమానంగా చేయాలని డిమాండ్ చేస్తున్నారట. నెల రోజుల్లో నామినేటెడ్ పోస్టులు భర్తీ చేస్తారన్న సమాచారంతో కడప జిల్లాకు చెందిన చాలా మంది నేతలు విజయవాడకు క్యూ కట్టారు. తమకు అనుకూలంగా వ్యవహరించే అగ్రనేతలతో నామినేటెడ్ పోస్టుల కోసం లాబీయింగ్ చేస్తున్నారు. బీజేపీ నేతలు, జనసేన నేతలైతే ఆయా పార్టీలకు చెందిన మంత్రుల ద్వారా లాబీయింగ్ చేస్తున్నారు. కూటమిలో భాగమైన పార్టీలకు కూడా ఎక్కువ పోస్టులు వచ్చేలా చూడాలని రిక్వెస్టుతో కూడిన డిమాండ్ చేస్తున్నారు. అయితే అగ్రనేతలు కూడా ఈసారి తమ పార్టీలకు ఎక్కువ నామినేటెడ్ పోస్టులు ఇప్పించుకోవాలని ఆరాటపడుతున్నారు. అయితే అధిష్టానం చివరికి ఎవరిని కరుణిస్తుందో చూడాలి మరి.